మన విశ్వక్సేన్ మరియు విద్యాసాగర్ కాంబినేషన్ లో వచ్చిన సినిమా గామి. ఒక్క మాటలో చెప్పాలి అంటే రీసెంట్ గా వచ్చిన సినిమాల్లో ఈ cinema one of the best movie.
వి
దాదాపు ఆరు సంవత్సరాల క్రితమే స్టార్ట్ అయిన ఈ సినిమా ఇప్పటి వరకు పోస్ట్ పోన్ అయి సరైన టైంకే రిలీజ్ అయిందనే చెప్పాలి. ఒకవేళ ఆరు సంవత్సరాల క్రితమే ఈ సినిమా రిలీజ్ అయ్యి ఉంటే ఎలాంటి రెస్పాన్స్ అయితే ఊహించలేం. చాలా గ్యాప్ తర్వాత సరైన టైం కి రిలీజ్ అయింది ఈ సినిమా.
మా
రీసెంట్ గానే ఈ సినిమా టీం ఎటువంటి ప్రమోషన్స్ చేయకుండా కేవలం టీజర్ మరియు ట్రైలర్ తోని ఈ సినిమాకి హైప్ అయితే బీభత్సంగా వచ్చింది. అంతేకాకుండా ఈ సినిమాకి సంబంధించి సాంగ్స్ కూడా ఏమీ ఫేమస్ అవ్వలేదు. అయినా కానీ మొదటి రోజు ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రేంజ్ లో ఓపెనింగ్స్ అయితే సాధించింది.
ది
ప్రీమియర్ షోల నుంచి అల్ట్రా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వచ్చిన ఈ సినిమాకి మ్యాట్నీ షోల నుంచి ఆల్ ఓవర్ ఇండియాలో ఆల్మోస్ట్ అన్ని థియేటర్ల దగ్గర హౌస్ఫుల్ బోర్డ్స్ అయితే పడ్డాయి. ఈ సినిమా టీం మాత్రమే కాకుండా మన తెలుగు సినిమా ఇండస్ట్రీ కూడా ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు. ఇంకా ఆల్ ఓవర్ ఇండియాలో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ కూడా ఈ సినిమాకి వచ్చిన రెస్పాన్స్ కి చాలా తక్కువనే చెప్పాలి.
ఈ
వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే ఎంత సాధించాలో ఒకసారి చూద్దాం.
నైజాం లు
నైజాం లో మూడు పాయింట్ ఐదు రెండు కోట్లు, సీడెడ్ లో ఒకటి పాయింట్ సున్నా రెండు కోట్లు, ఇంకా ఆంధ్రాలో మూడు పాయింట్ ఐదు ఆరు కోట్లు.
కేవలం
కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా మొత్తంగా ఎనిమిది కోట్లకు పైగా షేర్ ని సాధించాలి. ఇంకా కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు కోట్లు. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర గామి సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే పదకొండు కోట్ల షేర్ ని సాధించాలి. అంతేకాకుండా మొదటి రోజు almost ultra blockbuster talk వచ్చిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఏమాత్రం ప్రమోషన్స్ లేకుండానే ఆల్మోస్ట్ ఆరు కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించబోతోంది. సినీ వర్గాల అంచనా ప్రకారం మొదటి రోజు గామి సినిమాకి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర మొదటి రోజు నాలుగు కోట్లకు పైగా షేర్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇంకా మ్యాట్నీ మరియు ఫస్ట్ షో మరియు సెకండ్ షోలకి ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో డెబ్బై ఐదు శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ కూడా రావడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా క్రిటిక్స్ మాత్రమే కాకుండా ఆడియన్స్ నుంచి కూడా ఈ సినిమా ఒక మాస్టర్ పీస్ అని ఒక జెన్యున్ రెస్పాన్స్ అయితే వచ్చింది. గామి సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.